ఆధ్యాత్మికంగా ఎదగడానికి ప్రయత్నిస్తారని చెప్పి అక్కడ చెప్పడం జరుగుతుంది. సో అట్లా పక్క వాళ్ళు ఎలా ఉన్నా కానీ వాళ్ళు కరెక్ట్. వాళ్ళ ఆత్మ ఏ అనుభవం పొందడానికి వచ్చిందో ఆ అనుభవానికి తగ్గట్టు పరిస్థితులు క్రియేట్ చేసుకుంటారు. మనం ఎవరని వాళ్ళు తప్పు అనడానికి? వాళ్ళ ప్రణాళిక, వాళ్ళ ఆత్మ, వాళ్ళ గత జన్మలన్నీ చూసుకొని ఈ జన్మలో ఈ క్షణంలో అట్లా ప్లానింగ్ చేసుకున్నారు. లేదు నువ్వు ఇట్లే చేయాలని రుద్దడానికి మనకు లేదు, నువ్వు తప్పు అనడానికి లేదు. వాళ్ళ ఆత్మ ఎదుగుదల కోసం వాళ్ళకి అది కరెక్ట్, మనకు కరెక్ట్ అనిపించకపోవచ్చు. హైదరాబాద్ వెళ్ళాలంటే ఎన్నో రూట్స్ ఉంటాయి. ఏమైనా కొండ ఎక్కాలంటే చుట్టుపక్కల చాలా రూట్స్ ఉంటాయి. బట్ ఒక్కటే రూట్, నేను పోతున్న రూటే కరెక్ట్ అనుకుంటాను. బట్ 1000 మంది పోతే 1000 రూట్లలో కూడా పోవచ్చు అదే కొండ పైనకి. ఎగ్జాక్ట్ ఈ రోజు అందరు చేరుకుంటారు, కొంచెం వెనుక కొంచెం లేటు, అనుభవాల్లో కొంచెం మార్పులు ఉంటాయి, కొంతమంది అలసిపోతారు, కొంతమంది తొందర ఎక్కుతారు. అట్లే ఇది కూడా అందరూ కరెక్టే, ఎవరిని జడ్జి చేసిన అవసరం లేదు. ఇంకోటి, జ్ఞానాన్ని తెలుసుకోవడం, తెలుసుకున్న దాన్ని ఆచరించడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే నిరంతరం ఎప్పుడైతే నేను ఆత్మ, నేను ఆత్మ, నేను ఆత్మ అనే జ్ఞానాన్ని మనం ఎప్పటికప్పుడు నింపుకుంటున్నప్పుడు మనలో ఉన్న ప్రతి ఒక్కటి మారిపోతూ ఉంటుంది. మన అణు అణువు ఆ యొక్క ఆత్మశక్తితో నిండిపోతూ ఉంటుంది ఈ జ్ఞానం వల్ల.